Welcome back to JKC weekend news. అభివృద్ధి వికసించే బాటలో సిక్కోలు జిల్లా ముందుకు సాగుతుందని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ వివరించారు. జిల్లా సమగ్ర అభివృద్ధికి కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ప్రదర్శించారు.
జిల్లా వేగవంతమైన అభివృద్ధి కోసం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ రూపొందించిన సమగ్ర కార్యాచరణ ప్రణాళిక రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఇటీవల విజయవాడలో జరిగిన జిల్లా అధికారుల సమావేశంలో ఆయన జిల్లాలో అమలు చేయబోయే అభివృద్ధి చర్యలను వివరిస్తూ మౌలిక వసతుల విస్తరణ, వ్యవసాయం, పరిశ్రమలు, పర్యాటకం, సంక్షేమ రంగాల్లో వినూత్న మార్గదర్శకాలను ప్రతిపాదించారు. కలెక్టర్ రూపొందించిన 2025-26 జిల్లా అభివృద్ధి ప్రణాళిక మేరకు వ్యవసాయం, పశుపోషణ, హార్టికల్చర్, మత్స్యకార రంగాలతో పాటు ఖనిజ ద్రవ్యకం, విద్యుత్, రవాణా, బ్యాంకింగ్, సేవా రంగాల్లో సమగ్ర ప్రణాళికలు రూపొందించబడ్డాయి. 10,000 హెక్టార్లో పంట విస్తరణ, సోలార్ విద్యుత్తో 78 మెగావాట్ల అదనపు సామర్థ్యం, మత్స్యరంగంలో 10% ఉత్పత్తి పెరుగుదల, గ్రామీణ నగర అభివృద్ధి కోసం ఇళ్ల నిర్మాణం, రోడ్ల పునరుద్ధరణ వంటి కీలక కార్యక్రమాలు అమల్లోకి రానున్నాయి. 2024-2025లో 11,606 కోట్ల వ్యవసాయ దిగుబడి, 2025-2026లో 13,399 కోట్లకు చేరేందుకు ఉత్పత్తి రంగం 8,594 కోట్లకు, సేవా రంగం 23,071 కోట్లకు పెరిగేందుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి. చిన్న రైతులకు ఆధునిక సాంకేతికత, బ్యాంకింగ్, పారిశ్రామిక పెట్టుబడుల ద్వారా ఉద్యోగ అవకాశాల కల్పన, రియల్ ఎస్టేట్ అభివృద్ధికి వేగవంతమైన అనుమతులు వంటి చర్యలు చేపడతామని కలెక్టర్ వెల్లడించారు. 16% స్థూల జిల్లా ఉత్పత్తి పెంపు, 10% వ్యక్తిగత ఆదాయం వృద్ధి, 10,000 హెక్టార్ల పంట విస్తరణ, నూతన సాంకేతిక పద్ధతుల వినియోగం, 8 సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల పార్కులు, 150 కోట్ల రూపాయల పెట్టుబడి, 15,000 ఉద్యోగాలు. ఇక మౌలిక వసతులు చూస్తే 78 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి, 68,000 కుటుంబాలకు తాగునీటి సరఫరా, 4,600 కిలోమీటర్ల మేర రహదారి అభివృద్ధి. పర్యాటక రంగంలో శ్రీకూర్మం, అరసవల్లి దేవాలయాల అభివృద్ధి, 3 నక్షత్రాల అతిథి గృహ నిర్మాణాలు, 2 ఆహారోత్సవాల నిర్వహణ. సమాజ రక్షణ కోసం 25 కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేక చికిత్సా పడకలు, 3,000 నిఘా దృశ్య పరికరాలు, 18 యంత్ర వాయు వీక్షణ పరికరాలు. ఈ ప్రణాళికలను విజయవంతంగా అమలు చేయడానికి జిల్లా కలెక్టర్ ప్రభుత్వం నుంచి 47 కోట్ల రూపాయలతో రెవెన్యూ శాఖ కార్యాలయాల నిర్మాణం, నరేగా పథకం క్రింద పెండింగ్ బిల్లుల క్లియరెన్స్కు 139 కోట్లు, హౌసింగ్ పునర్నిర్మాణానికి 9 కోట్లు అవసరమని ప్రతిపాదించారు. srikakulam ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలల్లో కెమికల్ ఇంజనీరింగ్ కోర్సుకు 50 సీట్లు కేటాయించాలని, సాగునీటి కాలువలు మరమ్మతుల కోసం 20 కోట్లు అవసరమని ప్రతిపాదించారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ రూపొందించిన ప్రణాళికను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభినందిస్తూ srikakulam అభివృద్ధికి ఇది ఆదర్శ ప్రణాళిక అని, దీని అమలుతో జిల్లా వేగంగా అభివృద్ధి చెందుతుందని నమ్ముతున్నట్లు తెలిపారు.
ప్రణాళికలు విజయవంతంగా అమలైతే srikakulam త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న జిల్లాగా మారనుందని, ఇది జిల్లా ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలను అందించేందుకు దారి చూపనుందని అన్నారు.
గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించేందుకు చేపడుతున్న పనులు సకాలంలో పూర్తి చేస్తున్నామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. కిల్లిపాలెం విశాఖ ఏ కాలనీలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఆయన గురువారం పరిశీలించారు.
srikakulam రూరల్ మండలం Killipalem to Visakha A colony ప్రాంతంలో డ్రైనేజీలు, సీసీ రోడ్డు srikakulam నియోజకవర్గ శాసనసభ్యులు గుండు శేఖర్ పరిశీలించారు. అనంతరం స్థానికులకు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గొండు శంకర్ మాట్లాడుతూ సీసీ డ్రైన్లు, రోడ్లు పనులు సకాలంలో జరిపే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కాలనీలో మౌలిక సదుపాయాలు, సీసీ రోడ్ల నిర్మాణాలు పూర్తి స్థాయిలో జరిగే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చర్యలు తీసుకుంటామని అన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో పట్టణ ప్రాంతాలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, సచివాలయ సిబ్బంది, వార్డు కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
మిర్చి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. రాష్ట్ర సచివాలయంలో మిర్చి రైతుల సమస్యలపై సంబంధిత అధికారులతో మంత్రి శుక్రవారం సమీక్షించారు.
శుక్రవారం సచివాలయంలో వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ఉన్నతాధికారులు, బ్యాంకర్లు, కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యాలతో వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సమీక్షించారు. సమావేశంలో వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్, మార్కెటింగ్ శాఖ commissioner Vijay Sunitha, joint collector Bhargav Teja తదితరులు పాల్గొన్నారు. మిర్చి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై దృష్టి పెట్టాలని, మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వ్యవసాయ ఉత్పత్తులు ఏ రాష్ట్రంలో పండించినా వేరే రాష్ట్రాల్లో అమ్ముకోవచ్చును, కానీ రైతు మాత్రమే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది తప్ప మధ్యవర్తులుగా కానీ ట్రేడర్స్ కానీ అమ్మడానికి అవకాశం లేదని, రైతుల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల ట్రేడర్స్ నుంచి గుంటూరు మిర్చి యార్డుకు వస్తున్న సరుకుపై చర్యలు తీసుకోవాలని సూచించారు. బయట రాష్ట్రాల నుంచి ఎక్కువ మొత్తంలో మిర్చి సరుకు రావడం వల్ల ఇక్కడ రైతులు పండించే పంటకు సరైన ధర రావట్లేదనేది వంటి వాదన కూడా ఎక్కువగా ఉందని, కావున బయట రాష్ట్రాల నుంచి మిర్చి పంట ఎవరైనా తెచ్చి అమ్ముకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ అది కేవలం రైతులకు మాత్రమే అవకాశం ఉంది, కానీ రాష్ట్రానికి సంబంధించిన మధ్యవర్తులకు కానీ ట్రేడర్స్ కానీ సేకరించినటువంటి మిర్చి పంటను ఇక్కడ అమ్మడానికి అవకాశం లేదన్నారు. రైతులు వేరే రాష్ట్రం నుంచి ఈ రాష్ట్రానికి పంటను తెచ్చుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ ముఖ్యంగా కర్ణాటక రాష్ట్రం నుంచి గుంటూరు మిర్చి యార్డులో పంటను తెచ్చి అమ్ముకోవాలంటే మాత్రం దానిపై ప్రత్యేక దృష్టి పెట్టి వాటిని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. మిర్చి పంటకు వచ్చే బ్లాక్ ట్రిప్స్ తెగుళ్ల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, వాటి నివారణకు శాస్త్రవేత్తల సలహాలు, సూచనలు తీసుకోవాలన్నారు. తిరుపతి, విశాఖ, విజయవాడ, రాజమండ్రి, గుంటూరు మెట్రోపాలిటన్ నగరాల్లో ఒక్కో రైతు బజార్ను సకల సౌకర్యాలతో మోడర్న్ రైతు బజారుగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. జగ్గయ్యపేట కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం నిర్వాహకం కారణంగా మిర్చి రైతులు సర్వం కోల్పోయారని, యాజమాన్యం ఇన్సూరెన్స్ పునరుద్ధరించకపోవడంతో రైతుల కష్టం అగ్నికాహుతయిందన్నారు. దీని పూర్తి నష్టం భరించాల్సిన అవసరం కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యంపై ఉంటుందని తెలిపారు. రాష్ట్రంలో ఇటువంటి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యాలు తమ తాలూకా ఇన్సూరెన్సులు పునరుద్ధరించుకునేలా మార్కెటింగ్ శాఖ తగిన చర్యలు తీసుకోవాలని, ఎవరైనా ఇన్సూరెన్స్ పునరుద్ధరించకుండా ఉన్న కోల్డ్ స్టోరేజ్ యజమానులపై చర్యలు తీసుకుని మిగతా లైసెన్సులు కానీ అగ్నిమాపక సిబ్బందిపై వచ్చిన సర్టిఫికేట్స్ కానీ ఇవ్వకుండా ఆపాలని ఆదేశించారు.
ప్రభుత్వ వసతి గృహాల్లో ఉంటూ చదువుకుంటున్న విద్యార్థుల ఆరోగ్యంతో పాటు విద్యా ప్రగతిపై ప్రత్యేక దృష్టి సారించాలని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. రాజమణిపురంలో ఉన్న కేజీబీవీ పాఠశాలను ఎస్పీ సందర్శించి అక్కడ విద్యార్థులు, ఉపాధ్యాయులతో మాట్లాడి పలు సూచనలు చేశారు.
మందస మండలం గుడారి రాజమణిపురం సమీపంలో కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాన్ని srikakulam జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి శుక్రవారం ఉదయం సందర్శించి సదరు విద్యాలయంలో బుధవారం కొందరు విద్యార్థులు అస్వస్థతకు గురవడానికి గల కారణాలు, ప్రస్తుత విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై ఎస్పీ ఆరా తీశారు. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ విద్యాలయంలోని వంటగది, తరగతి గదులు, పరిసరాలు క్షుణ్ణంగా పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. విద్యార్థులతో మాట్లాడి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయంటే నిర్భయంగా తెలియజేయాలన్నారు. ప్రతి విద్యార్థి క్రమశిక్షణతో విద్యను అభ్యసించాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు అందిస్తున్న ఆహార నాణ్యతను జిల్లా ఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఆరోగ్య పరిస్థితిని బట్టి విద్యార్థులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన జాగ్రత్తలు చేపట్టాలని అధికారులకు సూచించారు. విద్యాలయంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల పనితీరు, వాటి యొక్క పరిస్థితిని పరిశీలించిన జిల్లా ఎస్పీ విద్యాలయ ఆవరణలో అదనంగా మరికొన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, భద్రత, రక్షణ పరమైన పటిష్టమైన చర్యలు తీసుకోవాలని పలు ముఖ్యమైన అంశాలపై స్థానిక ఎస్ఐకు జిల్లా ఎస్పీ దిశానిర్దేశాలు చేశారు. ఈ సందర్శనలో జిల్లా ఎస్పీతో పాటు Ichchapuram CI Chinnamnaidu, Kasibugga rural CI Tirupathirao, స్థానిక ఎస్ఐ కృష్ణప్రసాద్, విద్యాలయం అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఉగాది పండుగ జిల్లావాసులకు కోటి సంతోషాలను తీసుకురావాలని, వ్యవసాయదారుల జీవితాల్లో మరింత ఉన్నతిని ఆకాంక్షిస్తున్నానని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. జిల్లా ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తెలుగువారి ఉగాది పండుగ వేళ జిల్లా ప్రజానీకానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. ప్రేమ ఆదరణలతో కొత్త వసంతం అందరికీ కోటి సంతోషాలు తీసుకురావాలని, సుఖశాంతులు వెల్లివిరియాలని ఆకాంక్షించారు. ఉగాది వేళ రాష్ట్ర ప్రగతి, వ్యవసాయదారుల జీవితాల్లో ఉన్నతిని తాను మరింతగా ఆకాంక్షిస్తున్నానని అచ్చెన్నాయుడు తెలిపారు. అందరి ఆకాంక్షలకు దర్పణం పట్టే విధంగా, ప్రతిఫలించే విధంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు అమలు చేస్తుందన్నారు. గ్రామీణ ఆంధ్రావల్లో వ్యవసాయదారుల జీవితాలలో మార్పు కోరి ఈ ఏడాది సాగునీటికి ఏ లోటు రానివ్వక పంటలు బాగా పండే విధంగా సంబంధిత వర్గాలకు తోడ్పాటు అందివ్వడమే ధ్యేయంగా ఉన్నామని అచ్చెన్నాయుడు తెలిపారు. ప్రకృతి ఏడాది శుభాన్ని చేకూర్చే విధంగా వర్షాలు కురవాలని, రైతులకు సమృద్ధిగా పంటలు పండి భోగభాగ్యాలతో ఆనందంగా ఉండాలని అచ్చెన్నాయుడు ఆకాంక్షించారు. జిల్లా ప్రగతిలో భాగమవుతూ ఉన్నత అధికార వర్గాలకు, ప్రజలకు ఉగాది వేళ తెలుగు సంవత్సర ఆరంభ వేళ అన్ని వర్గాల ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
ఆరు రుచులు ఆరు ఋతువులు సమ్మేళనం మానవాళి జీవనం చైత్ర మాసంతో ప్రారంభమయ్యే తెలుగు నామ నూతన సంవత్సరమే ఉగాది. ఉగాదికి మానవ జీవనానికి మధ్య సంబంధం ఏంటి? తెలుగువారింట ఉగాదికున్న ప్రాముఖ్యత ఏంటి? ఈ అంశాలపై జేకేసీ అందిస్తున్న ఉగాది ప్రత్యేక కథనం.
తెలుగు నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంగా ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రారంభం కానుంది. ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ కొత్త సంవత్సరానికి సూర్యుడు అధిపతిగా ఉంటూ పాలించబోతున్నాడు. ఉగాది అంటేనే అందరికీ గుర్తొచ్చేది పచ్చడి. అయితే ఈ ఉగాది పండుగ ఎప్పుడు ప్రారంభమైంది, ఉగాది పచ్చడికి ఎందుకంత ప్రాధాన్యత పెరిగిందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలోని ప్రధాన పండుగల్లో ఉగాది ఒకటి. తెలుగు క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి నాడు తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం ఉగాది పండుగ. ఉగాది అంటేనే ఆనందం, ఆశ, కొత్త ప్రారంభాల పండుగ. వివిధ ఆచారాలు సాంప్రదాయాలతో జరుపుకుంటారు. ఉగాది పండుగను కొన్ని శతాబ్దాల ముందు నుంచే జరుపుకుంటున్నాం. చరిత్రను పరిశీలిస్తే దీని మూలం శాతవాహన రాజవంశం నాటిదని చాలామంది నమ్ముతారు. ఈ రాజవంశం 230 BC నాటి నుంచి 227 వరకు ఉంది. వీరి ప్రస్తుత తెలుగు రాష్ట్రాలు, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలను పరిపాలించారు. ఆ కాలం నాటి పురాతన గ్రంథాలు, శాసనాలలో ఉగాది పండుగ గురించి ప్రస్తావనలు ఉన్నాయి. ఉగాది అంటే కేవలం పండుగ మాత్రమే కాదు. శాస్త్రాల ప్రకారం ఉగా అంటే నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. వీటికి ఆది ఉగాది అంటే విశ్వంలోని జీవకోటి రాశుల ఆయుష్కు తొలి రోజు ఉగాది. ఇంకో కథనం ప్రకారం యుగం అంటే రెండు లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయనాల మధ్య సంయుతం యుగం కాగా ఈ యుగానికి ఆది ఉగాది అవుతుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఉగాది నుంచే వసంత ఋతువు ప్రారంభమవుతుంది. పురాణాల ప్రకారం చైత్రమాసం శుక్లపక్షం శుద్ధపాడ్యం తిథి నాడు అంటే ఉగాది రోజున సృష్టి ప్రారంభమైనట్లు పండితులు చెబుతారు. చైత్ర శుక్ల పాడ్యమి తిథి నాడే ఈ విశాల ప్రపంచాన్ని బ్రహ్మదేవుడు సృష్టించినట్లు పండితులు చెబుతారు. అందుకే సృష్టి ఆరంభానికి సంకేతంగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది పండుగ రోజున ప్రత్యేకంగా తయారు చేసే పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉగాది పచ్చడిలోని 6 రుచులు మన జీవితంలో ఎదురయ్యే కష్ట నష్టాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని గుర్తు చేస్తాయి. ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు.
పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రతీకగా భావిస్తారు. కారం సహనం కోల్పోవడాన్ని సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్లను ఎదుర్కోవడం గురించి తెలియజేస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగువారి నూతన సంవత్సరం కూడా ఉగాది నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీన్ని తెలుగువారి తొలి పండుగ అంటారు. ఈ పండుగ కొత్త శకానికి నాంది పలుకుతుంది. ఈ పవిత్రమైన రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని మామిడాకులతో అలంకరించి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. భగవంతునికి పూజలు నిర్వహించి ఇంట్లో కుటుంబ సభ్యులంతా పంచాంగ శ్రవణం వింటారు. తెలుగువారి నూతన సంవత్సరం తొలి పండుగ ఉగాది కావటంతో పాటు ఈ ఏడాది శుభకార్యాలు, ప్రత్యేక ముహూర్తాలు ఉగాది నుంచే మొదలవుతాయి. ఇలా ఉగాది పండుగతో పాటు ఉగాది పచ్చడి తెలుగువారి జీవన విధానంలో భాగస్వామ్యమైంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మరిన్ని శుభాలను, విజయాలను అందించాలని జేకేసీ మనసారా కోరుకుంటోంది.
ఈ JKC WEEKEND NEWS ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC WEEKEND NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.